Hi hello good morning, welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరికీ నమస్తే అండి, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మష్రూమ్ కర్రీ చేశాను అండ్ డ్రమ్ స్టిక్ కూడా వేసాను అందులో. చాలా అంటే చాలా బాగుంది మసాలా కర్రీ. ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి, ఈ టేస్ట్ అయితే వదలరు ఇంకా తింటే, అంత బాగుంది. అండ్ దీనికోసం టూ ప్యాకెట్స్ మష్రూమ్స్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే లైక్ చేయండి అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హై పాయింట్స్ ఇచ్చి ఛానల్కి సపోర్ట్ చేయండి గైస్. దీనికోసం వచ్చేసి మష్రూమ్స్ టూ ప్యాకెట్స్ తీసుకొని బాగా క్లీన్ చేసుకొని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక two onion two onions two tomatoes తీసుకున్నాను, పచ్చిమిర్చి తీసుకున్నాను అండ్ మసాలా పేస్ట్ తీసుకున్నాను. మసాలా పేస్ట్ వచ్చేసి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, లవంగ, ఇలాచి, చెక్క అన్నీ వేసి ఒక ఆనియన్ కూడా వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ కొత్తిమీర కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా బాగానే పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ ఆయిల్ కాగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. One by one one by one వేసేసుకుంటూ ఉండాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నేను కర్రీకి సరిపడ్డ సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల తొందరగా ఆనియన్స్ ఫ్రై అవుతాయి. అండ్ పసుపు కూడా నేను పోపులోనే వేసుకుంటాను, ఎందుకంటే ఆ పసుపు అనేది పోపులో వేసుకుంటే కర్రీ మొత్తానికి ఈవెన్గా కలుస్తుంది అనమాట. అండ్ పసుపు చాలా మంచిది. ఇది మనం ఏ విధంగా మామూలుగా తినలేం కాబట్టి కర్రీలోనే గట్రా పసుపు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఆ విధంగా మన పొట్టలోకి వెళ్తుంది. ఇంకా మష్రూమ్స్ విషయానికి వస్తే అది చాలా ప్రోటీన్ ఫుడ్ అండి. చాలా హై ప్రోటీన్స్ ఉంటాయి ఇందులోని. ఎక్కువ ప్రోటీన్లు ఉన్న పుట్టగొడుగుల కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా కూడా. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మునక్కాడలు వేసుకున్నానండి. మునక్కాడలు కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకున్నాను. మునక్కాడ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకున్న తర్వాత ఇది పెద్ద బాణీయే కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది కాబట్టి పక్కనే వేసుకున్నాను. మసాలా పేస్ట్ కూడా పక్కన వేసుకోవాలి. మసాలా పే పేస్ట్ కూడా అలా పక్కన వేస్తే అది బాగా ఫ్రై అయిపోతుంది. చూడండి, టమాటాలు బాగా మగ్గిపోయింది అండ్ డ్రమ్ స్టిక్ కూడాను బాగా ఫ్రై అయింది. ఇంక మసాలా కూడా బాగా పట్టింది ఆవిరికి బాగా. ఇంక మొత్తం అంతా కలిపేసుకోవాలి.
కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా కారం టేస్ట్కి సరిపడ్డగా వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి కొంచెం వేసుకున్నాను కాబట్టి కారం అయితే టూ స్పూన్స్ వరకు వేసాను. మీరు టేస్ట్కి సరిపడ్డగా ఎంత కారం తింటారో దాన్ని బట్టి కారం వేసుకోండి. మాది మసాలా కారం అని ఇదివరకు చెప్పాను కదండి, వేరే పౌడర్లు ఏమీ యూజ్ చేయలేదు. జీరా పౌడరు, ధనియా పౌడర్, మసాలా పౌడర్ వేసుకుంటేనే బాగుంటుంది కర్రీ. ఇంకా బాగా కలిసిన దాంట్లోనే ఈ మష్రూమ్స్ ముక్కలు వేసుకోవాలండి. కర్రీ అయితే నాన్ వెజ్ అంత టేస్ట్ వచ్చిందండి, అంత బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కలిపి కాసేపు మూత పెట్టి ఉంచుకుందాము. చూడండి, ఈ మష్రూమ్లో వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, ఆ వాటర్ రిలీజ్ అయింది. అండ్ మునక్కాడ కూడా బాగా కుక్ అయింది, టమాటాలు బాగా కలిసిపోయి, మసాలాలు కలిసిపోయి కర్రీ అయితే సూపర్ వచ్చింది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఉంచుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటే ఇంకా మునక్కాడ కొంచెం ఉడకాల్సి ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకా టమాటాలు అన్నీ కూడా బాగా కలిసిపోయండి. సాల్ట్ వచ్చేసి ఫస్టే మనం పోపులో వేసుకున్నాం కదా, నాకైతే ఆ పో ఆ సాల్టే సరిపడింది. ఇంకా నేను సాల్ట్ వేసుకోలేదు. సాల్ట్ కావాలంటే ఈ టైంలో కొంచెం మీరు యాడ్ చేసుకోండి. వావ్, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, కర్రీ కలర్ఫుల్గా గ్రేవీ మసాలా గ్రేవీతో దగ్గరికి అయిపోయింది కదా. సూపర్ సూపర్ అండి. ఇంకా రైస్ తోటి చపాతీ తోటి చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. ఫైనల్లీ కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇంకా వేడి వేడి రైస్ తోటి చపాతీతోటి చాలా బాగుంటుంది. నేనైతే చపాతీ కూడా చేశాను ఈరోజు. చపాతీ, రైస్, పుల్కా దేనికైనా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.